సభాధ్యక్షులు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక పర్యాయాలు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఘనకీర్తితో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి పెద్దలు శ్రీ యనమల రామకృష్ణుడు గారికి ముఖ్యంగా నలభై ఐదు వసంతాల పాటు సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టి విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా అమరావతి లాంటి ఒక రాజధానితోటి రాష్ట్రాన్ని సుసంపన్నం చేయడానికి నిరంతర నిలువిరామ కృషి చేసినటువంటి యోధుడు ఇవాళ రా కదలిరా అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా తిరువాడుతూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్నటువంటి మాన్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు అదేవిధంగా జనసేన పార్టీ యోధులకు ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక ముందున్నటువంటి జన సైనికులకు వేరే మహిళలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఉమ్మడి పార్టీల తరఫున నమస్సు మాన్యులు తెలియజేసుకుంటా ఉన్నాను ారా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఈ రాజకీయాల ఆట అదేమంత ముఖ్యమైంది కాదు ఎందువలనంటే చంద్రబాబు నాయుడు గారు చూడనటువంటి ముఖ్యమంత్రి పదవి కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే ముఖ్యమంత్రి చేసి ప్రపంచ దేశాధినేతలతోటి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి అయినా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల కంటే పదవుల కంటే పేద ప్రజల కంట కన్నీరు తుడబొటమే నా ధ్యేయం అని చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరికీ చంద్రబాబు నాయుడు గారికి అయితే ఈ ముఖ్యమంత్రి పదవి చాలా సార్లు చూసేశారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన ఆయనకున్నటువంటి ప్రజాదరణ కొంతమంది ముఖ్యమంత్రుల కంటే చాలా ఎక్కువ ప్రజాదరణ ఆయనకుంది అయితే వారిద్దరూ కలిసి రేపు ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం రావాలనేటువంటి తీవ్రమైనటువంటి కోరికతోటి ఎందుకు ప్రజల ముందుకు వస్తున్నారంటే వారి సొంత ప్రయోజనాల కోసం కాదు అధోగతి పాలైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి పట్టాలెక్కించడానికి తెలుగుదేశం జనసేన కూటమితోటి ఖచ్చితంగా మరింత కాలం పాటు సుసంపన్నమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని తీసుకురావటానికే వాళ్ళు మళ్ళీ ఈ పోరాటానికి సిద్ధమయ్యారనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అంతేకాదు ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు ఇది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అనేటువంటి మాట ఒక్కటే మనవి చేస్తున్నాను ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ రోడ్డును పడి చాలీ చాలని జీతాలతోటి జీవితాలు వెళ్ళదీయలేక ఏదో రకంగా కొంత మా జీతం పెంచండి మీరిచ్చిన హామీ అని అడుగుతుంటే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించి అరెస్టులు చేస్తా ఉన్నారు మరో పక్కన మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పేదవారు ఎస్టీ వర్గానికి చెందిన వారు వారందరూ కూడా రోడ్డు మీదకు వచ్చారు వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళట ఈయన ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో కూడా ప్యాలెస్ నుండి అతి చిన్న ఉద్యోగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి అనేటువంటి అతి చిన్న ఉద్యోగం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పేదవాడట అంటే ఇక్కడ నిజంగా చూడండి మీరు ఎవరు పేదలు ఎవరు పెత్తందారులు ఖచ్చితంగా చెప్తున్నాను ఈ పెత్తందారి వ్యవస్థకి తలమానికంగా నిలబడినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపే వరకు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండూ కూడా తీవ్రమైనటువంటి దీక్ష కంకడబద్ధులై ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో ఇంటికి సాగనంపకపోతే ఈ రాష్ట్రం మరింత అన్యాయం అయిపోతుంది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం హయాంలో వచ్చినటువంటి పరిశ్రమలు కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నటువంటి ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా సజావుగా నిలబడాలంటే ఈ రాష్ట్రం సజావుగా ముందుకు వెళ్లాలంటే మాత్రం నూటికి నూ శాతం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఇదే మనం అందరికీ తెలియజేయాలి ఇవాళ ప్రజల గోడు పట్టించుకోనటువంటి ముఖ్యమంత్రి మనకు కావాలా లేకపోతే నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ పేద ప్రజల కంత కన్నీరు తుడిచేటువంటి నాయకులు మనకు కావాలనేటువంటి మాటని ప్రజలకు చైతన్యపరిచి తద్వారా తెలుగుదేశం జనసేన పార్టీల కూటమిని రాబోయే ఎన్నికల్లో విజయ దుందు విమోగించే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యతని మనందరం తీసుకుందామనేటువంటి మాటని మరొక్కసారి మీకు మనవి చేసుకుంటూ నీవు నేను మనం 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 జనం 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 ప్రపంచం ఆ ప్రపంచమే ఇవాళ జనసేన తెలుగుదేశం పార్టీల కూటమి అనేటువంటి మాటని మరొక్కసారి మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం జై హింద్